Hello friends, welcome back to our channel. నిమ్మకాయ రసాన్ని అలా జల్లుతూ, ఉల్లిపాయల ముక్కల్ని ఇలా వెదజల్లుతూ నోట్లో పెట్టుకొని అలా కొరుకుతూ ఉంటే ఆ టేస్టే చాలా బాగుంటుంది కదా. ఇంట్లో తిన్నా బండ్ల మీద తిన్నా ఎక్కడా తగ్గని టేస్ట్ మరి అది మిరపకాయ బజ్జీ టేస్ట్. అంత బాగుంటుంది మిరపకాయ బజ్జీ. సో ఈ బజ్జీని మనం మస్తుగా ఉంది మన వంట ఛానల్లో చేసేసి మంచిగా తిని రండి.
ముందుగా ఒక బౌల్లో కప్పున్నర వరకు శనగపిండిని అలాగే హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్ వల్ల బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు బేకింగ్ సోడా పౌడర్ని కూడా వేసుకోవాలి.
ఐటమ్స్ అన్నీ కలిపిన ఈ శనగపిండిలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని స్మూత్గా అయ్యేంత వరకు, అంటే బజ్జీ పిండిలా మారేంత వరకు స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. పిండిలో మిరపకాయని ముంచినప్పుడు పిండి అనేది జారిపోకుండా మిరపకాయకి అంటుకొని ఉండాలి. అంతలాగున మనం ఈ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకున్నటువంటి ఈ బజ్జీ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మిరపకాయల్లోకి స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ గిన్నెని తీసేసుకొని హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని మిక్సీ వేసేసి చింతపండు పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేస్ట్లో మనం ఇంకొన్ని ఐటమ్స్ని యాడ్ చేసుకుంటాము. సో అవి ఏంటంటే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కర్డ్ని అంటే పెరుగుని తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు దీంట్లోకి మనం ఆల్రెడీ బజ్జీ పిండిలాగా తయారు చేసుకున్న శనగపిండి ఉంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ గల వామును కూడా యాడ్ చేసి ఒకసారి ఈ స్టఫ్నంతా మనం ఒకసారి కలిపేసుకుందాం. ఇక్కడ మిరపకాయ బజ్జీ వేయడం కోసం నేను ఇక్కడ లావుపాటి మిరపకాయలని తీసుకున్నాను. వాటన్నింటినీ ఫ్రెష్ వాటర్ తోటి క్లీన్ చేసుకున్నాను. వన్స్ క్లీన్ అయిన ఈ మిరపకాయలన్నింటినీ మనం ఒక నైఫ్ తీసుకొని ఈ మిరపకాయ మధ్యలోకి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత దాని లోపల ఉన్న గింజలని తీసేసి మనం ఆల్రెడీ ఇక్కడ చింతపండు స్టఫ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ స్టఫ్ని మనం ఇక్కడ కట్ చేసుకున్న ఈ గ్రీన్ చిల్లీ మధ్యలో స్టఫ్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క మిరపకాయ తీసుకొని స్టఫ్ని ఒక్కొక్క మిరపకాయలో పెట్టేసి అన్ని మిరపకాయలని బజ్జీల కోసం ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఇవన్నింటిని పెట్టేసుకొని పక్కన పెట్టు. ఈజీగా బజ్జీలు వేయడం కోసం నేను ఇక్కడ పొడవాటి గ్లాసుని తీసుకొని దాంట్లో మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న బజ్జీ పిండిని వేసేసి ఇక్కడ మళ్ళీ స్టఫ్తో తయారు చేసుకున్న మిరపకాయలను తీసుకొని ఒక్కొక్కటిగా దీంట్లో ముంచుకుంటూ వేడి వేడి ఆయిల్లో నేను ఈ బజ్జీలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసి మంచిగా కొంచెం ఎర్రగా అయ్యేదాకా కాలుస్తూ అటు ఇటు తిప్పుతూ అప్పుడు నేను వీటన్నింటినీ ఒక స్ట్రెయినర్లో తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం.
ఈ విధంగా బజ్జీలను ఒక వాయి తర్వాత ఇంకొక వాయి వేసుకుంటూ కాల్చుకుంటూ మనం ఈ బజ్జీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. బజ్జీలు వేస్తున్నప్పుడు మనకి ఎప్పుడైనా ఆయిల్ అనేది హీట్ ఎక్క ఉండాలి, అప్పుడే బజ్జీలను వేస్తూ ఉండాలి. అప్పుడే మనకి ఏంటంటే బజ్జీలు అనేవి ప్రాపర్గా కాలుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి ఏంటంటే క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ విధంగా బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఉల్లిపాయలు అదేవిధంగా నిమ్మకాయ వేసుకొని తింటూ ఉంటే అబ్బా, ఆ బజ్జీ టేస్టే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎప్పుడు సూపర్ అనమాట, ఎప్పటికీ ఆ కాంబినేషనే బాగుంటుంది. నాకైతే అలానే నచ్చుతుంది. సో ఏంటంటే ఈ రెసిపీని మీరు కనుక తప్పకుండా చేయాలంటే మరి ఈ వీడియో చూసి చేసేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ మస్తుగా ఉందిగా మన వంట channel and share and like this channel. Thank you so much once again. Bye bye.